TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ మండలం చిందాడగరువులోని అమ్మ వాటర్ ప్లాంట్ వద్ద శుక్రవారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. జేజే రావు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విశ్రాంత ఎంఈఓ జంగా రాజేంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాజేంద్ర కుమార్ మీడియాతో మాట్లాడుతూ తమ ట్రస్ట్ తరపున నిర్వహిస్తున్న సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా అమలాపురం లయన్స్ క్లబ్, కిమ్స్ మెడికల్ కళాశాల, మెడ్ యునైటెడ్ హాస్పిటల్ వారి సహకారంతో తమ స్వగ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ శిబిరం నందు జనరల్ చెకప్, కంటి పరీక్షలు, అవసరమైన వారికి ఈసీజీ పరీక్షలు నిర్వహించామని పేర్కొన్నారు. పరీక్షల అనంతరం మందులు, కళ్ళజోళ్లను ఉచితంగా అందజేశామని అన్నారు. అధిక సంఖ్యలో గ్రామస్తులు ఈ వైద్య శిబిరంలో పాల్గొన్నారని తెలిపారు. లయన్స్ క్లబ్ అధ్యక్షుడు రమణం వేణు మాట్లాడుతూ లయన్ జంగా రాజేంద్ర కుమార్ తమ ట్రస్ట్ తరపున చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలను కొనియాడారు. మార్చి నెలలో కొంకాపల్లి గ్రామంలో లయన్ సోదా గణపతి ఆధ్వర్యంలో మరొక ఉచిత మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం లయన్స్ క్లబ్ సభ్యులు మరియు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ మిత్రులకు మరియు పట్టణ ప్రజలకు మా లయన్స్ క్లబ్ తరపున శుభాభివందనలు. నేను అమలాపురం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఎన్నికైన నుంచి కూడా అనేక చోట్ల కిమ్స్ శ్రీ చైతన్యరాజు గారు యొక్క అభినందనలతో అనేక అనేక మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క మెడికల్ క్యాంపులకి మాకు అన్ని రకాల ప్రోత్సాహిస్తున్నందుకు శ్రీ సత్యనారాయణ రాజు గారికి మా యొక్క లయన్స్ క్లబ్ తరపున శుభాభినందనలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈరోజు చిందాడ గారు అమ్మ వాటర్ ప్లాంట్ దగ్గర శ్రీ మా లయన్ మెంబరు శ్రీ జంగా రాజేంద్ర కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మెడికల్ క్యాంప్కి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక అనేక మంది ప్రజలందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క క్యాంప్ని జయప్రదం చేసినందుకు వారికి మా యొక్క ధన్యవాదాలు. అలాగే ఇంకా కూడా ఈ లయన్స్ క్లబ్ తరఫున అనేక అనేక సేవా కార్యక్రమాలు మేము చేయటం జరుగుతుంది. అలాగే కొంకాపల్లి చోట బస్ షెల్టర్ కూడా నిర్మించడం జరిగింది. మన sir CV Raman school Shri Ramana Rambabu గారి యొక్క ఫౌండేషన్ తరఫున బస్ షెల్టర్ నిర్మించడం జరిగింది. అలాగే అనేక అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా అనేక అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మళ్ళీ త్వరలో అమలాపురం పేరూరు గ్రామం కొంకాపల్లి నందు కూడా ఈ యొక్క మెడికల్ క్యాంప్ని శ్రీ సుధా గణపతి లయన్స్ సుధా గణపతి గారి యొక్క ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క అందరూ కూడా ఈ క్యాంపులకి ఇచ్చేసి వారి యొక్క ఆరోగ్యాన్ని పరీక్షింపజేసుకుని మాకు అనేక అభినందనలు తెలియపరుస్తారని చెప్పని మీ అందరినీ కోరుచు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
నా పేరు జంగా రాజేంద్ర కుమార్, రిటైర్డ్ విశ్రాంత ఎంఈఓ. నేను మా నాన్నగారి పేరుని జేజేరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ పెట్టడం జరిగింది 2016లో. ఆ రోజు నుంచి నా సొంత కార్యక్రమాలు చేస్తూ నా యొక్క పెన్షన్లోనే ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ పేదలకి ఏదో సేవ చేయాలన్న తపన. ఇది నాకు మొదటి నుంచి చిన్నప్పటి నుంచి నాకు ఉన్నటువంటి సోషల్ సర్వీసు. ఈరోజు నాకు ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా ఇదే పని నేను బాణీలో వెళ్ళేవాడిని. అదేవిధంగా నా 10 మందికి ఉపయోగపడాలన్న తపన నాది ఎప్పుడును. దానిని దృక్పథంగా తీసుకుని నేను నాన్నగారి పేరుని జేజేరావు ట్రస్ట్ పెట్టడం జరిగింది. అదే కార్యక్రమం మళ్ళీ నా తల్లి అహల్యాబాయ్, ఆవిడని దృష్టిలో పెట్టుకుని అమ్మ వాటర్ ప్లాంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎన్నో ప్రయాసాలు కోర్చి ఎన్నో బాగా ఇబ్బందులతోటి ఎదుర్కొని నేను తలసింది నేను చేయడం నాకు అలవాటు. ఆ విధంగా అమ్మ ప్లాంట్ పెట్టి ఈరోజు నేను ఇక్కడ 10 మందికి ఉపయోగపడాలని చెప్పి ఈరోజు కంటి పరీక్షలు, మన ఈసీలు, గుండె పరీక్షలు, ఈ విధంగా జనరల్ టాపిక్ అన్నీ చేయడానికి నేను వైద్య సిబ్బందిని రప్పించడం జరిగింది. అందులో భాగంగా నాకు Lions Club, I'm the one of the member of Lions Club, వాళ్ళు ఈరోజు వారంతా నాకు సహకరించి ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా నా కిమ్స్ వారు, అలాగే యునైటెడ్ డాక్టర్సు, అలాగే కిమ్స్ డాక్టర్సు అంతా కోఆపరేషన్ ఇచ్చి చాలా సక్రమంగా ఒక 100 మంది దాకా నా చుట్టుపక్కల నుంచి ఇంకా వస్తూనే ఉన్నారు. జరిగింది క్యాంపు సక్సెస్గా జరిగింది. ఇది సహకరించినటువంటి మిత్రులందరికీ నిజంగా నా యొక్క శుభాకాంక్ష, నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే వారందరికీ భోజనాల ఏర్పాటు కూడా చేయడం జరిగింది వచ్చిన వారికి. అదేవిధంగా కంటి పరీక్షలు నిర్వహించి కంటి ఆపరేషన్లు చేయించడానికి కూడా వారంతా ఫ్రీ సర్వీస్గా కళ్ళజోళ్ళు కూడా సప్లై చేయడం జరుగుతుంది. అంచేత కళ్ళజోళ్ళు తర్వాత ఏంటంటే మరి ఈసీలు తీసి వారికి సంబంధించిన వైద్యాన్ని కిమ్స్కి రమ్మని వారికి సలహాలు ఇవ్వడం జరిగింది. క్రిటికల్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళందరూ మేము చేస్తామమ్మా రండి అని చెప్పి కిమ్స్కి రండి అని చెప్పి సలహా ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలా సక్సెస్గా జరిగింది, చాలా ఆనందంగా ఉంది నాకు. అందులో భాగంగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ రావణం వేణు గారికి, అందరూ లయన్స్ క్లబ్ వాళ్ళందరూ హాజరయ్యి ఈ కార్యక్రమం చాలా సక్సెస్గా చేశారు. మా లయన్స్, మేమంతా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉండి ఈ రోజు వరకు ఇప్పటి వరకు ఉండి వారు సక్సెస్ చేసి నందుకు వారందరికీ మరొకసారి నా మిత్రులందరూ లయన్స్ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే పాత్రికేయులందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించి వెళ్ళారు అన్నీ చూసి. అంచేత వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.